ఫోన్లోనా?
నీదేలే బాలు. పోయింది బాల్,
అందుకే వెయిట్ పెరుగుతున్నావు లేకపోతే.
పోయింది బాల్ పోయింది.
మా విక్రమ్ బేబీ ఆడి ఆడి అలసిపోయింది, ఇప్పుడు రెస్ట్ తీసుకుంటుంది అనమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నువ్వు గుడ్ గర్ల్ కదా, వీళ్ళే కదా నాకు అన్ని అబద్ధాలు చెప్పారు ఫోన్ చేసినప్పుడల్లా. Vikram good girl, good girl కదా నువ్వు. వీళ్ళన్నీ అబద్ధాలు చెప్పారు కదా, చెప్తాను చెప్పు. పడుకుంటుంది గక్కి.
అలసిపోయిందిగా పాపం ఆడి ఆడి. సవరింపులు చాలా.
మొహం ఇటు చెప్పు.
రేయ్ లే, లెగబోయ్ లెగబోయ్,
చెప్పు, నేను నా ఫ్రెండ్తో ఆడుకుంటున్నానని చెప్పు. నాకు కొత్త ఫ్రెండ్ వచ్చింది,
లెగవా?
బంగారం బంగారం,
ఆడుకుంటున్నా. ఏమ్మ బంగారం అంటే నువ్వా? ఫిక్స్ అయిపోయావా? ఇంకొకళ్ళు వద్దా బంగారం?
మా బంగారం ఏది?
చూస్తుంది నీ వైపు.
ఇంకా లేగ
బంగారం
నీకంటే ముందు నేను బంగారం, అర్థమవుతుందా? ఫిక్స్ అయిపోయావు బంగారం, ఇంక నువ్వు ఒక్కదానివే అని.
గమ్ముకుంది.
లే,
మరీ తెలివితేటలు ఎక్కువ అయిపోతున్నాయి ఉండకుంది.
లెగబోయ్, ఇంకా చాలే సవరింపులు.
ఒక్క పని చేత కాదు.
అమ్మ అలుపు వచ్చిందా?
వెళ్ళేటప్పుడు నాకు చెప్పు సోనా,
వాయ్
చిన్న పని ఉంది.
దీని స్కిన్ రెడ్ కూడా అమ్మమ్మ. అలసిపోయావు విక్రమ్? రెండు రౌండ్లు వేసావు, వచ్చి ఇక్కడ పడుకున్నావు.
నాలుగు ఎక్కువ
ఇవాళ చాలాసేపు తిరిగింది అటు ఇటు. రోజు పొద్దున్న సాయంత్రం వరకు వదిలేస్తారా?
ఎవరన్నా వచ్చినప్పుడు కట్టేసి.